అసలు ఏం జరుగుతుందో ఏమో అర్థమే కావడంలే. నేనైతే ఈ నీళ్ళ వల్లే అనుకుంటున్నా. నీళ్ళు చూడండి ఎన్ని పోతున్నాయో. వీళ్ళు వస్తారు పోతారు, వస్తారు పోతారు. ఓరే లోపల ఏం ప్రాబ్లం లేదు, బయటే ప్రాబ్లము, అది షెరికా వాళ్ళు వచ్చి చేయాలంటారు. వాళ్ళంతా కూడా పాకిస్తాన్ వాళ్ళు. చూడండి వాళ్ళు బండి మెండింగ్ చేస్తున్నారు సపరేట్గా. అక్కడ లోపల ఆన్ చేసినప్పుడల్లా ఇదో ఈ ఫీజులు అయితే ఎగిరిపోతున్నాయి ఈ బాక్స్లో. ఆయన లోపలేమో ఏం చెక్ చేసినాడు, ఏం చెక్ చేయలే, అన్ని స్క్రూలన్నీ టైట్ చేసినాడు అంతే. ఇది చూడండి గట్టిగా ఉన్నది చూడ. అబ్బా బ్యాంక్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇదే బ్యాంకు టెలిమోన్ అంట ఏందో. ఈడ ట్రాఫిక్ చూడండి, ఓ కొడతా ఆరం తగిలిచ్చినట్టున్నాడు ఆడ ముందు పక్క బండి తగిలిచ్చాడు మామ. ఇక్కడ చూడండి ఎన్ని రకాల బ్రెడ్లు. ఇది ప్యాన్ కేక్ అంట, మొన్న నాకు చేయించింది అది. ఈ రకాల కాఫీలు ఉన్నాయి చూడండి ఇక్కడ. మేడం తాగేది ఇదంట. మనకైతే కూరతో పాటు పైన ఏందో ఇచ్చింది స్వీట్ ఏమో. నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to ఈరోజు వ్లాగ్. నిన్న రాత్రి 2 సార్లు కరెంట్ పోయింది, ఇప్పుడు కూడా కరెంట్ లేదు. రాత్రి అంతా కరెంట్ అయితే లేదు, మబ్బులోనే అనుకున్నాము, ఏసీ కూడా లేదు. సచ్చే గొర్రె. నిన్న రాత్రి నుంచి చాలా ఘోరము, 2 సార్లు పోయింది. ఒకసారి పోయినప్పుడు నేను ఆన్ చేసిన, అప్పుడు ఫీజు ఎగిరిపోయింది. మళ్ళీ కరెంట్ వాళ్ళు వచ్చి ఆన్ చేశారు, మళ్ళీ ఎగిరిపోయింది. ఏం చేయలేం ఇంకా. మళ్ళీ వాళ్ళు కరెంట్ వాళ్ళు వచ్చేంతవరకు కరెంట్ లే. అసలు ఏం జరుగుతుందో ఏమో అర్థమే కావడంలే. నేనైతే ఈ నీళ్ళ వల్లే అనుకుంటున్నా. నీళ్ళు చూడండి ఎన్ని పోతున్నాయో, ఇక్కడ చూడండి నీళ్ళు ఎన్ని పోతున్నాయో. ఈ నీళ్ళ వల్లే అనుకుంటున్నా. రాత్రి వచ్చి చెక్ చేసినారు, ఫీజు పోయిందన్నారు. ఇప్పుడు మళ్ళా పోయింది. ఇప్పుడు మళ్ళీ నేనేమైనా గెలికితే మళ్ళా పోతుంది. రాత్రి ఈ బాక్స్లో అయితే ఒక బీగం ఉంటుందిలే కరెంటుది, ఆన్ చేయొచ్చు బీగంతో. అది ఆన్ చేస్తే పట్ అని కరెంటు నా మీదకి వచ్చింది. ఏం జరుగుతుందో అసలు. ఈ నీళ్ళు చూడండి, 2 రోజుల నుంచి నీళ్ళు పోతున్నాయి ఇక్కడ. ఎన్ని నీళ్ళే. మొన్నేమో ఆడబోతున్నాయి, ఇప్పుడు ఈడబోతున్నాయి. అంత ఘోరంగా నీళ్ళు పోతున్నా కూడా పట్టించుకోవడం లేవరు. రాత్రి వచ్చినారు, చెక్ చేసినారు, పోయినారు అంతే. రాత్రి నుంచి పోతూనే ఉన్నాయి దండిగా నీళ్ళు. మేడం ఏమో కరెంట్ వాళ్ళకి ఫోన్ చేసిందంట, కరెంట్ వాళ్ళు వస్తారు చూడు అనింది. వీళ్ళేమో ఇంతవరకు రాలా. ఆ కరెంట్ వచ్చేంతవరకు ఇంట్లో ఏం పనులు జరగవు, వాళ్ళకి నిద్ర కూడా రాదు ఏసీ లేకపోతే. నేను ఎట్టా కూడా నిద్రపోయినా ఏసీ లేకపోయినా కూడా. ఏందో ఈ కరెంట్ అస్సలు అర్థం కావడం లే. కరెంట్ ఆయన అయితే వస్తున్నాడు. అజా అజా కరెంట్ ఆయన అయితే వచ్చినాడు. పాకిస్తాన్ వాళ్ళు వీళ్ళు వస్తారు పోతారు, వస్తారు పోతారు. ఓరే లోపల ఏం ప్రాబ్లం లేదు, బయటే ప్రాబ్లము, అది షెరికా వాళ్ళు వచ్చి చేయాలంటారు. మేడం ఏమో వీళ్ళనే పిలుస్తుంది పాపం. వీళ్ళు వచ్చారు చెక్ చేస్తారు, వచ్చారు చెక్ చేస్తారు. చూడండి వాళ్ళు బండి మెండింగ్ చేస్తున్నారు సపరేట్గా. బోల్నా ఏ పైప్ ఇసుకలాగానే నిన్న ఈ పైపులు ఈడ వైర్లు అయితే బిగించినారు, వీటిని అట్టే వదిలేసినారు ఇల్లు. వాటికి ఈ పైపులు అయితే తెచ్చినారు బిగించేదానికి. మొత్తం ఈ లైన్ మొత్తం పెట్టాలి పైపులు. ఇవే ముందు కరెంటు చేయండి నాయన, పుణ్యం ఉంటుంది మీకు. చూద్దాం, కరెంట్ వస్తే పోయి స్నానం చేద్దాము. కరెంట్ వాళ్ళని తిడుతున్నాడు ఆయన. కరెంట్ అయితే ఇప్పుడు ఆన్ అవుతుంది, మళ్ళీ రెండుసేపటికి మళ్ళీ ఎత్తిపోతుంది జెండా. ఇక్కడ ఆఫ్ చేసుకొని ఇలా బయటికి పోయి ఆన్ చేసుకోవాలి, మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ ఇవన్నీ ఆన్ చేసుకోవాలి. అదే పని నేను చేస్తే మొత్తం ఫీజులు ఎగిరిపోయినాయి. కరెంట్ వాళ్ళకి మేడం నన్ను రిపోర్ట్ చేయమనింది నా ఫోన్లోంచి. నేను రిపోర్ట్ చేస్తే వాళ్ళు ఏడతారు. సరే రిపోర్ట్ చేద్దాం అనుకున్నా, కానీ తీరా చూస్తే ఇంట్లో మా ఇంకొక ఆమె ఉంది కదా, ఆమె అయితే రిపోర్ట్ చేసిందంట. ఓ ఆయేగా బోలే తు రిపోర్ట్ కర్ దియా. రెండుసేపు బయట నిలబడకుండానే సెగ లేచిపోతుంది, చెమట కారిపోతుంది నాకు. వీళ్ళు పాపం బయట ఎండకి ఎట్ట చేస్తారో ఏమో పాపం, చాలా కష్టం ఎండలో చేయాలంటే. అక్కడ లోపల ఆన్ చేసినప్పుడల్లా ఇదో ఈ ఫీజులు అయితే ఎగిరిపోతున్నాయి. ఈ బాక్స్లో, ఈ బాక్స్ ఉన్నది, ఈ బాక్స్లో అయితే ఈ ఫీజులు ఎగిరిపోతున్నాయి. వీళ్ళు షేరికా వాళ్ళు అయితే వచ్చి దీన్ని మారుతారు పోతారు, ఇవేమో కాలిపోతూనే ఉన్నాయి. ఇప్పటికి ఎన్ని చూడండి, ఇక్కడ రెండు ఉన్నాయి. రాత్రి మళ్ళీ ఇంకోటి మార్చినాడు. వచ్చారు, ఆ ఫీజులు పోతాయి, మారుతారు పోతారు, మళ్ళీ పోతుంది. ఇదే పని అయిపోయింది.
ये ब्रेकर मेन अब बंद।
ओके, अभी वो आएगा, देखेगा, बाद में ऑन करना है। बाद में पूरा ऑन करना है,
वो बाहर से चेंज करें, पूरा ऑन।
पूरा ऑन करना है, बस खलास।
एक एक करके ऑन कर देना सही।
ఓకే, వాళ్ళ పని అయితే అయిపోయింది, వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ఇంకా ఇక్కడ లోకల్లో కరెంట్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు వచ్చి ఆన్ చేస్తే మళ్ళీ నన్ను లోపల ఆన్ చేయమన్నాడు. ఇంకా వాళ్ళు ఏమో రాలా, మేడం ఏమో ఎప్పుడో ఛాన్స్ అయిపోయింది రిపోర్ట్ చేసి, 10 నిమిషాల్లో వస్తా అని చెప్పింది మేడం కూడా, ఇంకా ఇంతవరకు రాలా. వాళ్ళు వస్తే బయట అది ఫీజు మార్చేసానంటే నేను లోపల ఆన్ చేశానంటే కరెంట్ అయితే వచ్చేస్తుంది. వాళ్ళ కోసం వెయిటింగ్. మేడము రాత్రే నాకు జీతం కూడా వేసేసింది. దీంట్లో నాకు వాట్సాప్లో ఫోటో పెట్టేసింది అనమాట. బ్యాంక్ అకౌంట్ ద్వారా అయితే వేసేసింది 1700. ఇంకా 50 రియాలు మళ్ళీ ఇచ్చదేమో. 1700 రియాలు అయితే నాకు బ్యాంక్ అకౌంట్లో అయితే వేసేసింది. ఇంకా దీని ద్వారా నేను ఆటోమేటిక్గా నేను బ్యాంక్కి పోవాల్సిన అవసరంలా, దీని ద్వారా నేను ఇండియా పంపించేసుకోవచ్చు. సో ఈరోజు జీతం కూడా వచ్చేసింది మనకు, ఎంజాయ్ పండుగ. దీంట్లో నాకు 200 నా కార్డుకి నా ఖర్చులు పోతుంది, ఇంకా ఒక 1500 అయితే ఇంటికి పంపించుకోవచ్చు.
23 ఇంటూ 1000 అంటే 34,500 పోతుంది ఇంటికి. నా ఖర్చులు పోను. కరెంట్ వాళ్ళు కూడా వచ్చినారు. కరెంట్ వాళ్ళు వస్తానే మేడం మెసేజ్ చేయమనింది. సలాం మామ, అదా కార్బా ఏజీ మామ మళ్ళీ షరీకా. అది వాళ్ళు కరెంట్ వాళ్ళు ఇంకా ఆన్ చేశారంటే మనకు కరెంట్ అయితే ఆన్ అయిపోతుంది. వాళ్ళు ఏమో బయట ఆన్ చేసినారు, ఇప్పుడు నన్ను ఈడ ఆన్ చేయమన్నారు. ఏమవుతుందేమో చూడాలి. బా ఇవి చాలా గట్టిగా ఉంటాయి. అబ్బా కూడా ఎంత గట్టిగా ఉన్నాయో. ఆన్ చేసిన చూద్దాం కరెంట్ వచ్చిందా లేదా. అమ్మయ్యా, మన రూమ్లో కూడా కరెంట్ వచ్చేసింది. ఈజీ ఏ షకల్ ఏ వాళ్ళు ఏమో 10 నిమిషాలు ఉంటాం మేము, మీరు చూసుకోండి చెక్ చేసుకోండి అన్నారు. నేను పోయి స్నానం చేసి వస్తాను ముందు. ఇతను కూడా మన రూమ్లో వచ్చినాడు, పోయి స్నానం చేసి వస్తే. నేనైతే స్నానం చేసి రెడీ అయిపోయినా. ఇంటి లోపలికి అయితే వచ్చి కరెంట్ చెక్ చేస్తున్నాడు ఆయన. బా స్నానం చేసేంతవరకు నాకు ప్రాణం చచ్చిపోయింది స్వామి. ఆయన లోపలేమో ఏం చెక్ చేసినాడు, ఏం చెక్ చేయలే, అన్ని స్క్రూలన్నీ టైట్ చేసినాడు అంతే ఆడ. దానివల్ల కూడా కరెంటు పోతుందంట. సరే నేను ఒక అర్ధగంట ఈడే ఉంటాను, ఏదైనా ప్రాబ్లం వస్తే చూస్తాలే అన్నాడు. చాయ్ కావాలంటే చాయ్ చేద్దాము. పొద్దున్న నుంచి నేను కూడా ఏం తినలా. ఆయనకి చక్కెర జాదా వేసి చాయ్ కావాలంట. టీ పెట్టి తాగుతా అన్నాడు. ఒక అర్ధగంట కూర్చుంటా అన్నాడు. రూమ్లో కూర్చొని సిగరెట్ తాగినాడు. బయటకు పోయి సిగరెట్ తాగినాయన, నేను సిగరెట్ నాకు పడదని చెప్పిన. టీ ఏమో సగం తాగినాడు, ఆడ కూర్చొని తాగినాడు. రెండుసేపు ఉంటా, కరెంటు ప్రాబ్లం వస్తే మళ్ళీ వస్తా, అదే చూస్తాములే మళ్ళీ అన్నాడు. వెళ్ళిపోయినాడు. ఏం చేయాలి అసలు, ఆ స్క్రూలు బిగించినాడు అంతే, వెళ్ళిపోయినాడు. ఇప్పుడు మేడంకి ఫోన్ చేసి డబ్బులు అడుగుతాడు ఖచ్చితంగా. ఏముండరు నాయన స్వామి, ఎట్టోలే మనకైతే కరెంట్ వచ్చింది. ఇది ఖచ్చితంగా మళ్ళీ రెండుసేపటికి పోతుంది, చూద్దాం. పోయిన తర్వాత వాళ్ళని అయితే మళ్ళీ పిలిపిస్తుంది మేడము. సిగరెట్ కూడా చూడండి ఆడేసినాడు, నేను నలిపేసి వేసిపోయినాడు. అంటే ఇదేంద్రా స్వామి ఈడ నీళ్ళు పడుతున్నాయి, ఏసీ నీళ్ళు ఎత్తిపోయింది జెండా, ఏసీ కూడా, మా ఏసీ కూడా. బాబా బాబా నీళ్ళు పడుతున్నాయి. ఫస్ట్ పడతా ఉన్నాయంటే ఇదే మాదిరిగా రిపేర్ చేసినారు, ఇప్పుడు మళ్ళీ పడుతున్నాయి. ఇక్కడ అన్ని నీళ్ళు. వీడు బాత్రూమ్ పోయినాడు అంతా చూడు ఎట్ట తొక్కి పెట్టినాడు. బా ఏం కర్మరా స్వామి నాకు. రూమ్ అయితే క్లీన్ చేసుకున్నా, బాత్రూమ్ కూడా క్లీన్ చేసుకున్నా. ఏం చేద్దాం తప్పదు, నాకు అట్లా ఉంటే అసలు పడదు. ఇంక ఈ ఏసీ నీళ్ళు ఏం చేయలేము, మేడం వచ్చిన తర్వాత చెప్పాలా. ఏసీ అయితే మార్చేస్తారు నాకు తెలిసి. ఇంక రూమ్ కూడా క్లీన్ చేసుకున్నా.
పని మనిషి అయితే బ్యాంక్కి పోదాము రెండుసేపు ఉన్నాకనింది. ఆన్లైన్లో వేసుకోమ్మా, ఫోన్ ద్వారా వేసుకోమ్మా అంటే ఆమెకు తెలియదంట. నేను చెప్తామ్మా అంటే కూడా ఆమె నా సెల్లు పని చేయదులే సరిగా అనింది. సరే నీ ఇష్టము, ఇట్లా ఆన్లైన్ ద్వారా వేసుకుంటే నీకు పెద్ద ఎక్స్ట్రా ఛార్జెస్ పడవమ్మా అంటే ఆమె ఇన్లా. సరే బ్యాంక్కి తీసుకోమ్మా అనింది. సరే నువ్వు రెడీ అయినాక ఫోన్ చేయమ్మా వస్తా అని చెప్పిన. ఇంకా ఆమెనైతే బ్యాంక్కి తీసుకోపోవాలా. బ్యాంక్కి మళ్ళీ అన్నం తిన్నాక పోదాంలే అని చెప్పి అన్నం అయితే ఇచ్చింది. ఈరోజు అన్నం చూడండి, కీమా వంటలతో కూర చేసింది. ఇది సేమియాలు తెల్లన్నము, ఇదేమో సలాటు. దీంట్లో సేమియాలు ఎక్కువ ఉన్నాయి, సేమియాలు ఎక్కువ కనపడుతున్నాయి నాకైతే కంటికి. ఇదేమో రెండు ఉల్లగడ్డలు, కీమా వంటలు దండిగానే ఉన్నాయి. అందుకే ఇది దీన్ని జ్యూస్ వేసుకొని మన దగ్గర రెండు ఊరగాయ అయితే వేసుకున్నా. ఆ ఉల్లగడ్డలు నేను తిన్నాను. ఇదే ఈ టమాటా ఊరగాయ లాస్ట్ అండ్ ఫైనల్ లాస్ట్ అయిపోయింది, అది అడుగు ఉన్నది. అయితే తినేసి ఆమె ఇప్పుడు ఫోన్ చేసేప్పుడు బ్యాంక్కి అయితే తీసుకొని పోతా. ఏందో ఇది స్వామి, ఈ అన్నం నాకు భలే భయం. ఇది చూసేదానికి ఏందో గట్టిగా ఉంటుంది, ఎట్ట తింటారో ఏమో ఇది నాకు అర్థం కాదు. కూర బాగుంది, అంటే ఊరగాయ కలిపిన కాబట్టి కొద్దిగా టేస్ట్ వచ్చింది. ఇది చూడండి, గట్టిగా ఉన్నది చూడ, అసలు గట్టిగా ఉన్నది. ఆడాడ కొన్ని మెతుకులు గట్టిగా ఉన్నాయి. దేవుడు ఇంకోటి ఉన్నది చూడు, బియ్యం బియ్యంగా ఉన్నది గట్టిగా. ఏదోలే చూసినారు కదా ఈరోజు మధ్యాహ్నము కీమా వంటల కూర మన ఊరగాయ వేసుకొని అయితే మెక్కేస్తాను. తినేసి ఇంకా ఆమెనైతే బ్యాంక్కి అయితే తీసుకొని పోతా. మళ్ళీ ఆమెకి కుబూసులు అవి కావాలంట, వస్తా వస్తా అవి కూడా తీసుకురావాలా. అబ్బా బ్యాంక్ దగ్గరికి అయితే వచ్చినాము. ఇదే బ్యాంకు టెలిమోన్ అంట ఏందో. ఈడ ట్రాఫిక్ చూడండి, ఓన్ కొడతా ఆరం తగిలిచ్చినట్టున్నాడు ఆడ ముందు పక్క బండి తగిలిచ్చాడు మామ, ముసలాయన కానీ ఎవరో పాపం. మొన్న రీసెంట్గా మనం బ్యాంక్ అకౌంట్ చేయించుకున్నాం కదా, ఆడికి తీసుకోమనింది. ఆ బండిలో వచ్చి నిద్రపోయింది, నేను చక్కగా ఈడికి తీసుకొని వచ్చిన. ఏడైనా తీసుకోవచ్చు, ఈడైనా పంపించుకోవచ్చు. ఆమె మామూలుగా పంపించేది ఈ బ్యాంక్ ద్వారానే, ఇక్కడ ఉంది కదా ఈ బ్యాంక్ ద్వారానే. ఆమె అయితే లోపల పోయింది.
ఈడ బండి తగిలింది. ఈ నుంచి ఇంకా యూటర్న్ కొట్టాలంటే చాలా కష్టము. ఈ నుంచి ఇటు పోవాలి మేము మళ్ళీ. ఇక్కడ చూడండి బండి తగిలించారు, ఇంక ఏడ తగిలిచ్చినారో ఆడే పెట్టాలి బండి, కొద్దిగా కూడా మూవ్ చేయకూడదు. లేకపోతే వాళ్ళు ఆ నుంచి వేరే సైడ్కి మూవ్ చేసినారంటే ఇన్సూరెన్స్ రాదు. ఏడైతే తగులుతుందో ఆడే పెట్టాలి బండి. అప్పుడు ఇన్సూరెన్స్ అదే ఫోటోలు తీసి ఒక యాప్ అయితే ఉంటుంది, ఆ యాప్లో ఏమో పెట్టాలా, పెడితే వీళ్ళకి ఇన్సూరెన్స్ వస్తుంది బండికి. ఇదేమో పాత బండి, రెండు పాత బండ్లే, కొత్త బండ్లేం కాదు. ఆడ యూటర్న్ కొడతా అన్నాడు, ఈ పక్క నుంచి ఏమో ముద్దు పెట్టాడు ఆయన, అందుకు ట్రాఫిక్ ఎక్కువైపోయింది. ఆమె అయితే బ్యాంకులో పోయింది, డబ్బులు ఏటీఎంలో తీసిచ్చిన, ఏటీఎంలో తీసిచ్చి పక్కన బ్యాంక్ అయితే ఉంది, ఆ బ్యాంకులో పోయి బేస్ వస్తానండి. ఆమె బేస్ వచ్చిన తర్వాత మళ్ళీ ఈ నుంచి మళ్ళీ జమియాకు పోవాలా. అది మదీనా రోడ్డు, మదీనా రోడ్లోంచి వచ్చినాం ఈ పక్కకి. చూడండి ట్రాఫిక్, దానివల్ల ఎంత ట్రాఫిక్. ఒక్క బండి తగిలిందంటే మొత్తం నిలబడిపోతాయి బండ్లు, ఆ బండి క్లియర్ అయ్యేంత వరకు. చూడు పిల్లోడు తోలుతున్నాడు బండి, ఎంత చిన్న పిల్లోడు. ఇటు అటోళ్ళకి బండి ఇచ్చేసి రోడ్ల పైకి పంపిస్తారు వాళ్ళు. ఎట్ట బట్టి అటు దూరలే చూడ దూరుతున్నాడు. దూరు నాయన దూరు దూరు, తగిలిచ్చే తగిలిచ్చి దింగు. ఎట్ట పడితే అట్ట దూరతారు, తగిలిచ్చేస్తారు. మళ్ళీ వాళ్ళు వాళ్ళు ముద్దులు పెట్టుకుంటారు. పక్కన డ్రైవర్ పోతాడు ఇంకా నాకు ఇచ్చుకొని, వాళ్ళకేం కాదు, పక్కన వాళ్ళకే దెంగులు. కుబూసుల కోసం అయితే మన ఆరెంజ్ గ్రీన్ రిఫాత్కి అయితే వచ్చినాము. కుబూసులు తీసుకోవాలంట, మళ్ళీ కాఫీ కూడా కావాలంట. ఇంక ఈ నుంచి డైరెక్ట్ ఇంటికే. మాఫీ కుబూస్, మాఫీ మాఫీ. ఇక్కడేమో లేవు కుబూసులు మాకు కావాల్సినవి. లోపల అడుగుదాం. సలాం అలైకుం సదీక్, మాఫీ కుబూస్ మస్రి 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 కుబూస్ మాఫీ మస్రి మస్రి అయ్యవా కుబూస్ మస్రి కుబూస్ మస్రి ఐష్ మస్రి ఐష్.
مصري؟ مين؟ مين؟ هنا موجود.
ఇక్కడ చూడండి ఎన్ని రకాల బ్రెడ్లు. ఇది ప్యాన్ కేక్ అంట, మొన్న నాకు చేయించింది అది. ఇదేంది పెద్ద హోల్ అయితే ఉండదు దీనిలో. ఈ ఇడ్లీలు, చిన్న చిన్న ఇడ్లీలు అయితే ఉన్నాయి. అవి కూడా ప్యాన్ కేకే, మర్చిపోయినా, ఇడ్లీలు కాదు. ఆ పక్క ఉన్నాయి ఇడ్లీలు, ఇక్కడ ఉన్నాయి ఇడ్లీలు, ఇడ్లీలాగే ఉన్నాయి. ఇది దోశ ఏమో, పెద్ద ఇడ్లీ, పెద్ద ఇడ్లీ. మాకు కావాల్సిన కుబూసులు అయితే లేవు, రేపు అదే రేపు వస్తాయంట, ఇప్పుడు లేవు, సాయంత్రం వస్తాయి. కానీ సాయంత్రం మళ్ళీ రాలేము, అందుకు రేపు పొద్దున్నే తీసుకురా అని ఆమె అంటుంది. పొద్దున్నే తీసుకొని వస్తాం. మళ్ళీ కాఫీ పొడి కావాలంటే తమ్మీమి మార్కెట్కి అయితే వచ్చినాం. మేడంకి కాఫీ పొడి ఈడే దొరుకుతుందంట. లోపల అయితే కాఫీ పొడి, మళ్ళీ ఆమెకు చాక్లెట్లు కూడా కావాలంట. ఏందో ఇక్కడ ఎప్పుడు ట్రాఫిక్ ఉండదు, ఇంత ఫుల్ ఎప్పుడు నేను చూడలే. ఇప్పుడు ఫుల్ ఉన్నది, ఎందుకంటే అందరికీ జీతాలు వచ్చినాయి కాబట్టి అందరూ సామాన్లు కొంటా ఉంటారు. ఇప్పుడు ఈ రకాల కాఫీలు ఉన్నాయి చూడండి ఇక్కడ. మేడం తాగేది ఇదంట ఈ కాఫీ. రకరకాలు ఉన్నాయి కాఫీ పొడులు.
సామాన్లన్నీ తీసుకొచ్చి ఇంట్లో పెట్టేసిన, ఇంకేమో లేచదేమో. మధ్యాహ్నం నుంచి ఇంట్లోనే ఉన్నా, రూమ్లోనే పనుకొని వస్తానే పనుకునేసిన. సో చెత్త పంచాయతీ కూడా అయిపోయింది, చెత్త పారేసిన. ఇక్కడ నీళ్లు పోతా ఉన్నాయి కదా, వీడు చూడు ఏం పోతున్నాడు స్పీడు. ఓ చిన్నగా పోరా నాయనా, నేను ఒకవేళ దాటుకుని ఉంటే నన్ను గుద్దు అడుగు ఎత్తుకొని పోయిండేమో, గాలి ఎగిరిండు నన్ను. ఏం పోతా స్వామి. పొద్దున ఇక్కడ నీళ్ళు పోతా ఉన్నాయి కదా, చూడండి ఎంత బాగా క్లీన్ చేసేసినారు. వచ్చినారు దన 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 చూసినారు, ఈడన్నీ నీళ్ళు పోయి చూడండి ఎంత బాగా క్లియర్ చేసినారు. ఒక బాక్స్ సేఫ్లో పెట్టేసినారు, గుంత తీసినారు, గుంత తీసి క్లీన్ చేసి మళ్ళీ బూడ్చేసినారు. మళ్ళీ కరెంటు పోతుందని మా వాడు బండి బయట పెట్టాడు ఇంకొకడు. రాత్రికి మళ్ళీ పోతే బయటికి పోలేడు కదా. అది చెత్త పంచాయతీ కూడా అయిపోయింది. నాకు తెలిసి ఇప్పుడు కరెంటు పోదనుకుంటున్నా ఈరోజు, ఎందుకంటే ఆ నీళ్ళ వల్లే కరెంటు పోతా అనింది. ఇప్పుడు నాకు తెలిసి ఆ నీళ్ళు లేవు కాబట్టి రోడ్డు మీద కరెంట్ అయితే పోదు నేను అనుకుంటున్నా. అంతకుముందు ఆ పక్క పోతా ఉన్నాయి కరెంటు పోతా అనింది, ఇప్పుడు ఈ పక్క పోతా ఉన్నాయి కరెంటు పోయింది. అది రాత్రికి మళ్ళా ఆమె అన్నం లేదు కూర ఇచ్చాను అనింది, కూర ఏం మసాలా అని చెప్పిన, కూర తీసుకుందాం. మనకైతే కూరతో పాటు ఈ పైన ఏందో ఇచ్చింది, స్వీట్ ఏమో ఇది. ఈ కింద మధ్యాహ్నం ఇచ్చిన కూర అయితే ఇచ్చింది మొత్తం మనకే బాక్స్లో వేసి. ఇంకా నా దగ్గర అయితే రొట్టె కుబూసులు అయితే ఉన్నాయి. ఇంకా ఆ కుబూసులు ఆ కూరకి బాగుంటుంది. కూర మధ్యాహ్నం ఇచ్చిందేనా ఇది? మధ్యాహ్నం ఇచ్చింది అనుకుంటాను. లోపల ఉన్నాయో లేవో కాయలు. అయ్యే గుండ్లు గుండ్లు మటన్ కీమాలు ఉన్నాయిలే, ఉన్నాయి కానీ ఉల్లగడ్డలు ఉన్నాయి ఎక్కువ. మళ్ళీ ఇవి కూడా ఉన్నాయి 3 4. నేను మధ్యాహ్నం మొత్తం తినకుండా ఈడొక 3 ఎత్తి పెట్టుకున్నా, ఎందుకైనా మంచిది, నేను ఒకవేళ డ్యూటీకి వెళ్ళిపోతే మళ్ళా ఆమె ఇయ్యలేదు కదా అని. సో మొత్తానికి ఇవి అయితే ఉన్నాయి. కుబూస్ కాల్చుకొని రాత్రికి తినేద్దాము. నైట్ ఇదే కూర. ఇంక ఇదేమో స్వీట్ ఏదో ఇచ్చిందామా, చూసానికి బాగుంది. నేను గట్టిగా ఉంది, ఇదే గట్టిగా ఉందా? బాగుంది. పైన అంతా క్రీము, కింద ఏందో గట్టిగా ఉంది ఇది.
అయితే ఒక కుబూస్ కాల్చేసుకొని తినేద్దాము. కుబూస్ అయితే కాల్చుకొని ఈ విధంగా తొనకలు తొనకలు అయితే చేసుకున్నా. ఇంకా దీంట్లోనే ఆమె ఇచ్చిన కూర అయితే పైన వేసినామంటే నానుతుంది బాగా. పులుసు ఎక్కువ ఉన్నది అంతే. ఇది కొద్దిగా నానిందంటే అలా మెత్తగా ఉంటుంది, అప్పుడు లటుక్కని తినేయచ్చట్టే. ఇది కూడా గుమ్మడికాయ ఉన్నట్టే ఉన్నది, ఉల్లగడ్డ కాదేమో ఇది. గుమ్మడికాయ ఉల్లగడ్డ, ఉల్లగడ్డలే. ఇది ఈ విధంగా రొంచేపు పెట్టి నానబెట్టి తినేసినామంటే ఇంకా మన కూర అయితే భలే ఉంటుంది, కారం కారంగా. ఇలా సప్పగా ఉంటాయి, ఏం చేయలేము. మెత్తగా నానిపోయింది చూడు అప్పుడే, ఇప్పుడు వేసినప్పుడే నానిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇంతటితో మన డ్యూటీలు అయిపోయినాయి, ఇంకా తిని పనుకోవడమే. రేపు పొద్దున్నే మా మేడం అయితే వస్తుంది. రేపు పొద్దున్న కాదు, రేపు సాయంత్రము. ఇంకా రేపు నుంచి నాకు భజన భజన. సో చూసినారు కదా ఈరోజు జర్నీ. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.